Hi friends, welcome to Naga Vantillu. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పులిహోర గోంగూర నిల్వ పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఒక్కసారి వీడియోని పూర్తిగా చూసి మీరు కూడా నా స్టైల్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా కమ్మగా ఉండే ఈ పులిహోర గోంగూరని ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే plz subscribe చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ కూడా ట్యాప్ చేయండి. ఇప్పుడు ఈ పులిహోర గోంగూరని సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. అందుకోసం 10 కట్టల గోంగూరని తీసుకొని ఆకుల్ని మాత్రం శుభ్రంగా కడిగి గిల్లి ఈ విధంగా ఫ్యాన్ కింద ఒక 2 గంటలు తడంతా పోయేలాగా ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక 50 గ్రాముల చింతపండుని చూస్తున్నారు కదా, చేతో ఇలా గట్టిగా పడితే పెద్ద పిరికెడు వచ్చింది కదా. ఇప్పుడు దీనిని వాటర్ యాడ్ చేసి ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కొని మరలా తిరిగి వాటర్ యాడ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుందాని. ఈ విధంగా శుభ్రంగా కడిగి వాటర్ యాడ్ చేసి హాఫ్ అన్ అవర్ చింతపండు నానబెట్టుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత శుభ్రంగా నానిపోయింది కదా. ఇప్పుడు దీన్ని గుజ్జు తీసుకోవాలి. ఈ విధంగా గట్టిగా పిండుతూ ఇలా పిండుకున్న తర్వాత స్ట్రైనర్లో వేసి గట్టిగా అంటే పీచ్ అనేది పైన ఉండిపోతుంది. కొన్ని వాటర్ యాడ్ చేసి ఇంకొకసారి అంటే మొత్తం గుజ్జు అనేది వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇది పక్కన పడేసి ఈ గుజ్జుని మనం ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే రెడీగా మనకి ఈ విధంగా చింతపండు గుజ్జు అనేది ఉడికిపోతుంది. ఈ విధంగా చిక్కగా ఉడకాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాని. ఇంకో కడాయి పెట్టుకొని అందులోకి 1.5 స్పూన్ వరకు మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. మెంతులు కలుపుతూ ఒక నిమిషం వేయించుకుంటే ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి 1.5 స్పూన్ జీలకర్రను కూడా వేసి జీలకర్ర కూడా ఒక నిమిషం వేయించుకోవాలి. జీలకర్ర మెంతులు ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు ఆవాలను కూడా వేసి ఆవాలు కూడా ఒక నిమిషం కలుపుతూ వేయించుకొని ఈ విధంగా వేగాలి. మంచి గోల్డెన్ కలర్ రావాలి, మాడొద్దు. వీటిని ప్లేట్లో తీసుకొని రెడీగా పక్కన పెట్టుకుందని, చల్లారి పెట్టుకుందని. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసి ఈ ఆయిల్లోకి ఒక 50 గ్రాముల వరకు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న కారం తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకే కొద్దిగా ఎండుమిర్చి అనేవి ఎక్కువ కనిపిస్తున్నవి. మీరు తీసుకునే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు సైజ్ అనేది పెంచుకోవడం తగ్గించుకోవడం చేసుకోవచ్చు. 50 గ్రాములు అయితే కరెక్ట్గా సరిపోతాయి కేజీ గోంగూరకి. ఈ విధంగా ఎండుమిరపకాయలను కూడా కలుపుతూ పొంగించుకోవాలి, మాడిపోకుండా. ఈ విధంగా నల్లగా కొంచెం వేయించుకున్న తర్వాత వీటిని కూడా తీసి రెడీగా ప్లేట్లో పక్కన పెట్టుకుందని. ఏవి మనం మాడకుండా వేయించుకోవాలి ఫ్రెండ్స్, దగ్గరుండి కలుపుతూ. ఈ విధంగా ఎండుమిరపకాయలు కూడా మొత్తం వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తంగా 50 గ్రాముల ఆయిల్ పడుతుంది గోంగూర మగ్గించుకోవడానికి మనకి.
చూస్తున్నారు కదా, ఇలా 4 గరిటెలు వేస్తే 50 గ్రాములు అయిపోతుంది. ఇప్పుడు ఇది కేజీ గోంగూర పెద్ద గిన్నెడు వచ్చింది కదా మనకి. శుభ్రంగా ఆరబెట్టుకున్న తర్వాత గిన్నెలోకి తీసుకుంటే కేజీ గోంగూర అనేది వచ్చింది. ఒక పెద్ద గిన్నెడైంది. గుప్పెడితో పట్టుకుంటే ఒక 5 గుప్పెళ్ళ వరకు మనకి గోంగూర అనేది వచ్చింది ఫ్రెండ్స్. ఈ 5 గుప్పెళ్ళ గోంగూరని ఈ మనం ముందుగా కాగబెట్టుకున్న కళాయిలోకి నూనెలోకి యాడ్ చేసుకుందని ఇలా గోంగూర మొత్తాన్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా గోంగూర మొత్తం వేసుకున్న తర్వాత కలుపుతూ మగ్గించుకుంటే మనకి ఒక 5 నిమిషాల్లోనే గోంగూర అనేది చక్కగా మగ్గిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం గోంగూరని వేసుకొని కలుపుతూ మగ్గించుకుంటే ఒక 2-3 నిమిషాల్లో గోంగూర అనేది కొంచెం అడుక్కెళ్ళిపోతుంది. ఇప్పుడు నిండుగా ఉంది కదా కళాయిలోకి. ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, మనకి గోంగూర అనేది ఈ విధంగా మగ్గి కొంచెం మగ్గిపోయి కళాయిలోకి కొంచెం అయింది కదా. ఇలా ఒక 10 నిమిషాల తర్వాత మనకి ఆయిల్ అంతా సపరేట్ అయింది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంతసేపు మగ్గించుకుంటే మనకి గోంగూర అనేది చక్కగా మగ్గిపోయినట్టు తెలుస్తుంది. ఇలా మగ్గించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి చల్లార పెట్టుకుందాని. ముందుగా మనం వేయించుకున్న ఉన్నాయి కదా, అవి మిక్సీ జార్లోకి వేసుకొని మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడిని రెడీ చేసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని స్మెల్ పోకుండా మూత పెట్టి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, ఈ ఎండుమిర్చిని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని కారం పట్టుకోవాలి. మొత్తంగా పట్టట్లేదు కాబట్టి ఒకసారి పల్సిస్తే కొంచెం తగ్గిపోతుంది. ఆ తర్వాత మిగిలిన ఎండుమిర్చిని కూడా వేసి ఇప్పుడు ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 50 గ్రాముల ఉప్పును తీసుకోవాలి. ఇంట్లో టీ గ్లాస్ తీసుకుంటే ఒక టీ గ్లాస్ నిండా తీసుకోవచ్చు. ఇలా 50 గ్రాముల ఉప్పులో సగం వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకుందని మనకి కారపొడి అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా పట్టుకొని రెడీగా పక్కన పెట్టుకుందని. ఈలోగా మనకి గోంగూర కూడా పూర్తిగా చల్లారిపోయింది ఫ్రెండ్స్. చూడండి, గోంగూరని చూపిస్తున్నాను. ఇలా పూర్తిగా చల్లారిపోయింది కదా. మనకి వేసిన ఆయిల్ మొత్తం ఇలా సపరేట్ అవ్వాలి. ఇప్పుడు దీన్ని గ్రైండర్లో వేసుకొని మనం రుబ్బుకోవాలి. ఈ పచ్చడి గ్రైండర్లో రుబ్బుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా గ్రైండర్ తడి ఏమీ లేకుండా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందే రెడీగా పక్కన పెట్టుకోవాలి. గ్రైండర్ని శుభ్రంగా తడి లేకుండా గ్రైండర్లో గోంగూర మొత్తాన్ని ఉడికించుకున్నది వేసుకున్నాం కదా, కావాలంటే మిక్సీలో వేసుకోవచ్చు. ఇందులోకి ఒక 2 గడ్డలు ఎల్లిపాయలని ఈ విధంగా పాయలు పాయలు చేసుకొని పొట్టు మొత్తం తీసేసుకొని ఎల్లిపాయలు వేసుకోవాలి. 2 గడ్డలు సరిపోతాయి మనకి కేజీ గోంగూరకి. ఇప్పుడు ఈ కారాన్ని మనం కొలుచుకుందాన్ని. టీ గ్లాస్ తోటి 2 గ్లాసుల కారం అయితే మనకి ఈ పచ్చడికి కరెక్ట్గా సరిపోతుంది. ఫస్ట్ ఒక గ్లాస్ వేసుకుందాని. ఇలా నలుగుతున్నప్పుడే మనం కారపొడిని కూడా వేసుకోవాలి ఈ గోంగూరలోకి.
ఈ విధంగా గ్రైండర్లో చేసుకుంటే అమ్మమ్మలు చేసినట్టుగా వెనకటి కాలం టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కావాలంటే మిక్సీ కానీ రోలు కానీ వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్ర పిండి ఉంది కదా, ఆ పిండిని కూడా ఈ గ్రైండర్లోకి యాడ్ చేసుకోవాలి. కొంచెం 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 కొంచెంగా యాడ్ చేసుకుందని ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటే మనకి పచ్చళ్ళలో బాగా కలిసిపోతుంది. మనం పక్కన పెట్టుకున్న సాల్ట్ ఉంది కదా, 50 గ్రాముల్లో కొంచెం ఆ ఉప్పును కూడా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా గ్రైండర్ నలుగుతూ ఉంది కదా, చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ గ్రైండర్లో వేసుకోవాలి. ఇలా నలుగుతూ ఉంటుంది. మనకి వేసిన ఆయిల్ కూడా బయటకు వచ్చి ఇలా చక్కగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, ఆ గుజ్జును కూడా ఒక 2 గరిటెలు వేసుకోవాలి ఫస్ట్. తర్వాత మనం చూసుకొని యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే 2 గరిటెలు వేసుకోండి. ఈ విధంగా చింతపండు గుజ్జును కూడా వేసుకొని మరొక గ్లాస్ కారాన్ని యాడ్ చేసుకుందాని. మిగతా సాల్ట్ను కూడా ఈ విధంగా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా గ్రైండర్లో ఒక 2 సార్లు తిప్పుకుందాను మనం. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యి మెత్తగా నలిగిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుందాని. ఇలా ఆయిల్ మనకి తేలిందంటే పచ్చడి అనేది చక్కగా నలిగినట్టు. ఇప్పుడు దీన్ని తడి ఏమీ లేకుండా తుడుచుకున్న ఒక డబ్బాలోకి, గాజు డబ్బాలోకి వేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు 6 నెలలైనా పాడవదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు పోపు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మిగిలిన పచ్చడికి నేను పోపు పెడుతున్నాను, సగం తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసి ఒక 10 వెల్లుల్లి రెబ్బలను దంచి ఒక 2 రెమ్మలు కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చిని కూడా వేసి ఒకసారి కలుపుకొని హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఆవాలు, జీలకర్ర, పసుపు ఇవన్నీ వేసి చక్కగా ఒకసారి కలుపుకొని ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ పొడిని కూడా వేసి మనం కొంచెం గోంగూరనే తాలింపు పెట్టుకుంటున్నాం కదా, ఆ గోంగూర చట్నీని కూడా వేసి ఈ తాలింపులో ఈ పచ్చడి కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది ఈ చట్నీకి. చూస్తున్నారు కదా, అలా కలిసిపోయిన తర్వాత ఎంత బాగుందో పచ్చడి అనేది. పైనుంచి పచ్చి ఉల్లిపాయలు వేస్తున్నాను. పచ్చి ఉల్లిపాయలతోటి పచ్చడి అనేది చాలా బాగుంటుంది. మనం అప్పటికప్పుడు తింటాం కాబట్టి పచ్చడి అనేది ఏం పాడవదు ఫ్రెండ్స్. అందుకే ఎప్పటికప్పుడు పోపు పెట్టుకోవాలి. మిగతా దాంట్లో మనం ఉల్లిపాయలు వేయలేదు. సర్వ్ చేసుకుంటే చూడండి ఎంతో కమ్మగా ఉండే గోంగూర నిల్వ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. కొంచెం నెయ్యి వేసి కలుపుకొని తింటూ ఒక ఉల్లిపాయను పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, పుల్ల పుల్లగా కారం కారంగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కేజీ గోంగూరకి 50 గ్రాముల ఉప్పు, 50 గ్రాముల కారం, 100 గ్రాముల వరకు మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి అయితే సరిపోతుంది. 50 గ్రాముల చింతపండు, అంతేనండి.